నమస్కారం అండి. నా పేరు కాశీనాథుని శ్రీనివాసరావు. నేను ఒక మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్. ఇవాళ సెక్టరు మరియు థీమాటిక్ ఫండ్స్ గురించి మాట్లాడుకుందాం. సెక్టర్ ఫండ్ అంటే ఏదో ఒక ఇండస్ట్రీలో ఒక పర్టికులర్ సెక్టర్లో ఇన్వెస్ట్ చేసేవి. For example IT sector fund, pharma లేదా హెల్త్ కేర్ సెక్టర్ ఫండ్. మునపటికి ఇప్పటికీ తేడా ఏమిటంటే, ఇదివరకు ఫార్మా అంటే ఓన్లీ ఫార్మా కంపెనీల్లో ఇన్వెస్ట్ చేసేవారు. మిగతా ఇతరత్ర కంపెనీలు తక్కువ ఉండేవి నిజం మాట్లాడితే. అంటే హాస్పిటల్స్ తాలూకు లిస్టెడ్ కంపెనీలు, హెల్త్ ఇన్సూరెన్స్ తాలూకు లిస్టెడ్ కంపెనీలు, డయాగ్నోస్టిక్ చైన్స్ తాలూకు లిస్టెడ్ కంపెనీస్ ఇవన్నీ ఉండేవి కాదు. ఇప్పుడు అవకాశం పెరిగింది కాబట్టి దాన్ని హెల్త్ కేర్ ఇండస్ట్రీ అంటున్నారు. కొంచెం బ్రాడ్ బేస్డ్ అనమాట. సో ఐటీలో కూడా కొంచెం బ్రాడ్ బేస్డ్ జరిగింది, కానీ దీనంత కాదు. సో ఇలాంటి సెక్టర్ ఫండ్స్ చాలా ఉంటాయి. బ్యాంకింగ్లో ఇదివరకు ఓన్లీ బ్యాంకింగ్ ఫండ్సే, బ్యాంకింగ్ స్కీమ్సే, షేర్సే ఎక్కువ ఉండేవి. ఇప్పుడు రకరకాల ఫిన్టెక్ కంపెనీస్ వచ్చినాయి, నాన్ బ్యాంకింగ్ కంపెనీలు వచ్చినాయి, ఇలా బ్రాడ్ బేస్డ్ అయింది. కానీ నార్మల్ డైవర్సిఫైడ్ ఫండ్స్తో పోల్చుకుంటే సెక్టర్ ఫండ్స్ అనేవి కొంచెం మనం అర్థం చేసుకోవటం కష్టం. సెక్టరల్ మూమెంట్స్ అంటారు. సెక్టరల్ మూమెంట్స్ని ఒక సాధారణ ఇన్వెస్టర్ కానీ, మాబోటి ఒక డిస్ట్రిబ్యూటర్ కానీ అనలైజ్ చేయగలగటం అనేది కష్టం. మన దగ్గర అంత బ్యాండ్ విడ్త్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉండదు. ఇన్ టైంలో మనం చకచకా దానిలోకి ఎంటర్ అయ్యి చకచకా దానిలోంచి బయటికి రావటం అంటే ఒక రోజు రెండు రోజుల గురించి నేను మాట్లాడట్లా, మేబీ ఫ్యూ ఇయర్స్, ఒక సైకిల్ కొంత ఫ్యూ ఇయర్స్ నడవచ్చు. అటువంటి సందర్భంలో మనము రైట్ టైంలో దాన్ని మనం తీసుకుని రైట్ టైంలో బయటికి రాలేకపోతే ఒక్కొక్కసారి నిరాశకు గురయ్యే అవకాశం. ఇంకొక కొంచెం ఇలాంటి మనం అర్థం చేసుకోలేని ఫండ్స్.